నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆకుతోట దళితవాడకు సంబంధించి గోపి వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. గోపిని వారి మిత్ర బృందానికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నమ్మి, నన్ను నమ్మి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా మాట ఇస్తూ ఉన్నా, మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేసి ఒక పక్క ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు చేసే సంక్షేమ పథకాలు, వీటన్నిటికి తోడు కష్టం చేసే కార్యకర్తలకి, కష్టం చేసే నాయకులకి, నిరంతరం ప్రజల్లో ఉన్న నాయకులకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. ఆ దిశగా గోపిని వారి మిత్రబృందాన్ని పూర్తి స్థాయిలో స్థానికంగా కూడా అందరూ కూడా ఇప్పటికే పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరోసారి గోపిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కళ్యాణ్ కళ్యాణ్ చాలా పాత్ర నాయనా.
కాతారి గోపినాథ్, నేను నెల్లూరు పదిహేడవ డివిజన్ ఆకుతోట గ్రామం నుండి వచ్చాను. ఈరోజు మేము బూటకపు రాజకీయాల నుంచి, అబద్ధ రాజకీయాల నుంచి బయటకు వస్తూ నిజమైన నాయకుడు చెప్పిన మాట కోసం ఎంత దూరమైన కార్యకర్త కోసం ఎంత దూరమైన పనిచేసే నాయకుడైనటువంటి శ్రీధరన్న గారు మరియు గిరిధరన్న అన్నగారి యొక్క ఆధ్వర్యంలో మేము టీడీపీలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మరియు మా మిత్ర బృందం కళ్యాణ్, నాని, మనోజు ఇట్లా మా వాళ్ళందరికీ ఒక యాభై మందిగా ఈరోజు టీడీపీలో జాయిన్ అవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్నగారి యొక్క అడుగుజాడల్లో, శ్రీధరన్న గారి యొక్క అడుగుజాడల్లో వారి ఆదేశాల మేరకు పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను.
అని ఒకసారి
అన్న యారన్నా ఆన్ చేసేది?
Sir sir okay sir.
అది ప్రైమ్ అయింది, పక్కన పెట్టేది, వాయిస్ రాదు కదా. వాయిస్ వచ్చేది.
ఆయన వచ్చేస్తుంది, నేను నోటు ఆడే పెడతాను పోతే.
సరే.
Okay sir.
ఉంటే నేను మొత్తం.
ఉండండి, ఇప్పుడు ఫేస్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.